హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి అప్డేట్ చూసినట్లయితే పోలీస్ నోటిఫికేషన్కి సంబంధించి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు, మరి తప్పకుండా నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి. ఇందులో ఉన్నటువంటి ఖాళీల వివరాలు ఒకసారి మీరు గమనించే ప్రయత్నం చేయండి. పోలీసు శాఖలో పన్నెండు వేల నాలుగు వందల యాభై రెండు ఉద్యోగ ఖాళీలు ఉన్నాయంట. ఇందులో అత్యధికంగా ఎనిమిది వేల నాలుగు వందల నలభై రెండు సివిల్ పోలీస్ కానిస్టేబుల్ పోస్టులు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా ఏఆర్ పోస్టులు చూడండి మూడు వేల రెండు వందల డెబ్బై ఒకటి ఉన్నాయి. సివిల్ ఎస్ఐ కేటగిరీలో చూడండి ఆరు వందల డెబ్బై ఏడు ఖాళీలు ఉన్నాయి. మరి రాబోయేటటువంటి జాబ్ క్యాలెండర్లో వీటిని పొందుపరిచేందుకు మరి ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది అనేటటువంటి అంశాన్ని మీరు ఇక్కడ చూడవచ్చు. ఈరోజు మనకు వార్తాపత్రికల్లో రావడం జరిగింది. మరి అన్ని శాఖల సమాచారం రావాలి అని చెప్పేసి అంటున్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో క్యాడర్ల వారీగా మంజూరైనటువంటి పోస్టులెన్ని, పనిచేస్తున్నటువంటి మరి ఉద్యోగుల సంఖ్య, ఖాళీలు కానీ, డిప్యుటేషన్ పైన, అదేవిధంగా సెలవుల పైనటువంటి వెళ్ళినటువంటి ఉద్యోగుల యొక్క వివరాలన్నీ కూడా సేకరిస్తున్నారంట. సో ఇవన్నీ వచ్చిన తర్వాత ఒక సర్క్యులర్ అనేది జారీ చేసి మరి ఆ యొక్క ఖాళీలతో మరి జాబ్ క్యాలెండర్కు రూపకల్పన అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ప్రారంభం కానుంది అనేటటువంటి అంశాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర పోలీసు శాఖకు సంబంధించి ఉద్యోగ ఖాళీల లెక్కలు తేలగా మిగిలిన ఖాళీ మరి శాఖల సమాచారం అని అందాల్సి ఉంది అనేటటువంటి అంశాన్ని ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మనకు పోలీస్ శాఖలో మాత్రం వెరీ క్లియర్గా మరి పన్నెండు వేల నాలుగు వందల యాభై రెండు ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి పోలీసు శాఖలో. మరి ఆ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టుల వివరాలు చూడండి ఒకసారి. ఇక్కడ కేటగిరీ మంజూరు, అదేవిధంగా ఇప్పుడు వర్కింగ్ చేస్తున్నటువంటి వారు, వేకెంట్ పొజిషన్ ఏ విధంగా ఉంది ఒకసారి గమనించినట్లయితే పోలీస్ కానిస్టేబుల్ సివిల్లో చూడండి ఎనిమిది వేల నాలుగు వందల నలభై రెండు, సబ్ ఇన్స్పెక్టర్ సివిల్ చూడండి మనకి ఇందులో ఆరు వందల డెబ్బై ఏడు పోస్టులు ఉన్నాయండి. అదేవిధంగా పోలీస్ కానిస్టేబుల్ ఏఆర్లో చూడండి మూడు వేల రెండు వందల డెబ్బై ఒకటి. సో ఈ విధంగా మనకు మొత్తం టోటల్గా చూసుకుంటే కనుక పన్నెండు వేల నాలుగు వందల యాభై రెండు ఉద్యోగ ఖాళీలు ఉన్నాయి. మరి ఈ యొక్క పోలీస్ శాఖకు సంబంధించి క్లియర్గా ఉంది అంతా కూడా. కానీ మరి జాబ్ క్యాలెండర్లో మిగతా అన్ని రాష్ట్ర శాఖలకు సంబంధించి మరి అన్ని ఖాళీలు వచ్చినట్లయితే ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్లో మరి పొందుపరుస్తామనేటటువంటి అంశం అయితే ఇవ్వడం జరిగింది. మరి దానికి సంబంధించి ఎంత సమయం తీసుకుంటారో తెలియదు, ఇంకా చాలా రోజుల నుంచి ఇదే చెప్తున్నారు కదా. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ప్రీ ప్రైమరీ విద్య సర్కారు బడుల్లో మరి ఇలా ప్రైవేటులో అలా అని చెప్పేసి మనకు ఒక అంశం ఇవ్వడం జరిగింది. సో ఇది ఏంటంటే రాష్ట్రంలో ప్రీ ప్రైమరీ విద్య అనేది ప్రభుత్వ పాఠశాలలో ఒక రకంగా నడుస్తుంది, అదే ప్రైవేటు స్కూళ్ళలో అయితే మరో రకంగా అమలవుతుంది అనేటటువంటి అంశం ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు రా మరి సర్కారు బడుల్లో చూసినట్లయితే ప్రీ ప్రైమరీ విద్య అంటే ఓన్లీ యూకేజీ మాత్రమే ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ మనకు ప్రైవేట్ స్కూళ్ళలో అయితేనేమో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఈ విధంగా ఉంటుంది. సో అందులో చేర్చుకునేటటువంటి పిల్లల యొక్క వయసు మీద కూడా నిన్న టీఈపీ సమావేశంలో దీనిపైన చర్చ జరగడం అయితే జరిగింది అనేటటువంటి అంశాన్ని గమనించండి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మైనార్టీ గురుకులాల్లో సిబ్బంది సేవల పొడిగింపు అనేటటువంటి అంశం ఇక్కడ మీరు గమనించవచ్చు. నిన్న వీడియో చేశానండి. సో అందులో ఈ యొక్క నోటిఫికేషన్ అనేది కూడా ఇస్తారు, మరి అవుట్సోర్సింగ్కి సంబంధించి అని చెప్పడం జరిగింది. కానీ ఇవి రెన్యువల్ పోస్టులు అని చెప్పేసి గమనించండి దయచేసి. సో మైనార్టీ గురుకులాల్లో ముప్పై ఒకటి కాంట్రాక్టు ఉపాధ్యాయులు, మూడు వేల నాలుగు వందల నలభై ఏడు మంది పొరుగు సేవల సిబ్బంది సేవలను ప్రభుత్వం అనేది పొడిగించింది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు అనుమతి ఇచ్చిందనమాట. ఈ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా ఉత్తర్వులు జారీ చేశారనమాట. పొరుగు సేవల సిబ్బంది వేతనాలు తగ్గిస్తూ ఈ నెల పదహారున ఉత్తర్వులు జారీ చేయగా ఆ సొసైటీ ఉద్యోగులు మరి ఆందోళన అనేది నిర్వహించారు. గురువారం సిబ్బందితో చర్చించినటువంటి సొసైటీ మరి కార్యదర్శి వేతనాల విషయంలో మరి జరిగినటువంటి పొరపాటును సవరిస్తామని తెలపడం జరిగింది. ఈ మేరకు ఆర్థిక శాఖ సవరణ ఉత్తర్వులు జారీ చేస్తుందన్నమాట. సో ఇది మరో నోటిఫికేషన్ అయితే రాదు, ఇది ఆల్రెడీ ఉన్నటువంటి ఉద్యోగులను కొనసాగించేటటువంటి చర్య అని చెప్పేసి ఇక్కడ మీరు గమనించాలి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మాకు సోషల్ టీచర్ కావాలని చెప్పేసి చాలామంది స్టూడెంట్స్ మరి బయ్యారంలో ధర్నా చేస్తున్నటువంటి స్టూడెంట్స్ ఇక్కడ మీరు చూడవచ్చు. మరి రోడ్డుకి ధర్నా చేసినటువంటి విద్యార్థినులు మహబూబాబాద్ జిల్లాలో ఈ యొక్క సంఘటన అంటే బయ్యారంలో ఈ యొక్క సంఘటన అనేది చోటు చేసుకుంది. మాకు సోషల్ టీచర్ కావాలి. మరి పాఠశాలలు ప్రారంభమై నాలుగు నెలలు కావస్తున్నా కానీ ఇప్పటి వరకు కూడా సోషల్ బోధించేందుకు అక్కడ టీచరే లేరంట. చూడండి, ఉపాధ్యాయుల కొరత ఒక్కొక్క జిల్లాలో ఏ విధంగా ఉందో మనకు అర్థమవుతుంది. పాఠశాలలో సాంఘిక శాస్త్రం బోధించేందుకు మరి టీచర్ లేక సిలబస్లో వెనకబడుతున్నామని చెప్పేసి తక్షణమే టీచర్ను నియమించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండల కేంద్రంలో బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థినులు అయితే మరి గురువారం అయితే మరి ధర్నా చేయడం జరిగింది. విద్యా వ్యవస్థను పటిష్టం చేస్తామని చెప్పేసి చెప్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వీటన్నింటి మీద కూడా ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. తక్షణమే ఒక డిఎస్సి ఖచ్చితంగా నోటిఫికేషన్ వెయ్యాలి. ఎందుకంటే కనుక టీచర్ల కొరత మరి జిల్లాలో చాలా ఎక్కువగా ఉన్నది. మరి ఆరు వేలు కానీ ఎనిమిది వేలకు కానీ డిఎస్సి నోటిఫికేషన్ వేసినట్లయితే వీటిని మరి ఖచ్చితంగా భర్తీ చేయవచ్చు. అదేవిధంగా మోడల్ స్కూల్ కానీ అదేవిధంగా మనకు గురుకులాల్లో కూడా ఇదే పరిస్థితి ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కానీ మరి యొక్క నోటిఫికేషన్లు వేస్తేనే అటు విద్యార్థులకు అటు మరి నిరుద్యోగులకు కూడా న్యాయం జరుగుతుంది అనేటటువంటి అంశాన్ని గమనించండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఇక అవసరం ఉన్న చోటనే నియామకాలు చేస్తారంట. ఎవరిని తొలగించాలని నేను చెప్పను, తీసుకోవాలని కూడా కోరను అనేటటువంటి అంశం స్వయంగా ముఖ్యమంత్రి సార్ చెప్తున్నటువంటి అంశం ఇక్కడ గమనించండి. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ నియామకాల విషయంలో సీఎం రేవంత్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు. అవసరం లేకున్నా గతంలో అపాయింట్మెంట్ చేశారు, ఈసారి అట్లా చెయ్యొద్దు. గత ప్రభుత్వం హయాంలో పెద్ద ఎత్తున నియామకాలు జరిగాయి, ఈసారి అలా చెయ్యకూడదు అనేటటువంటి అంశాన్ని నిన్న జరిగినటువంటి మీటింగ్లో మాట్లాడడం జరిగింది. అవసరమైన చోట మాత్రమే ఏంటి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను నియమించుకోవాలని చెప్పేసి అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారనమాట. ఎక్కడ అవసరమో ఎక్కడ అనవసరమో గుర్తించే బాధ్యత అధికారులకే మరి అప్పచెప్పడం జరిగిందనమాట. అంటే ఎక్కడ అవసరం ఉన్నారు, ఎక్కడ అవసరం లేదు అది మీరే తేల్చాలని చెప్పేసి మరి నిన్నటి మీటింగ్లో మరి నిన్న చెప్పడం జరిగింది. సో ఇప్పుడు రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఈ యొక్క వ్యాఖ్యలు చేసినట్టుగా మనకైతే తెలుస్తూ ఉన్నది. సో చూడాలి మరి ఎలాంటి నోటిఫికేషన్లు వస్తాయి, ఏంటి, ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నారు మరి నిరుద్యోగులైతే. ఒకవైపున మనకు గ్రూప్స్కు సంబంధించినటువంటి పరిస్థితి అతి దారుణంగా ఉంది. డిఎస్సి ఊసే లేదు. మనకు నవంబర్లో మాత్రం టెట్ నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మరి మిగిలిన నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయి? జాబ్ క్యాలెండర్ పెడితేనే ఇవన్నీ ముందుకు వెళ్ళేటటువంటి అంశం అయితే కనిపిస్తూ ఉన్నది. మరి జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఇస్తారు? మరి ఈ ఉద్యోగాలన్నీ భర్తీ చేసేది ఎప్పుడు? ఇప్పటికి రాక రాక ఒక ఆర్టీసీలో మాత్రమే డ్రైవర్ పోస్టులకి మరి శ్రామిక్ పోస్టులకు సంబంధించి కేవలం ఒక పదిహేడు వందల పోస్టులకు సంబంధించి ఒకే ఒక్క నోటిఫికేషన్ మాత్రమే రావడం జరిగింది. మరి మిగతా నోటిఫికేషన్ల పరిస్థితి ఏంటి అని చెప్పేసి నిరుద్యోగులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం friends. Thank you very much.